చిత్తూరు. నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏపీఎస్పీడీసీలో లైన్ మ్యాన్ గా వర్క్ చేస్తున్నాను. నేను లాస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ సార్ని కలిసినాను. నా ఆర్థిక ఇబ్బంది వల్ల కొన్ని కారణాల వల్ల సార్ కలసాల్సి వచ్చింది. సార్ కొన్ని సూచనలు కొన్ని ఇవి ఇచ్చినారు, మంత్రాలు అవి ఇచ్చినారు. దానివల్ల చేసుకోవడం వల్ల సార్ చెప్పిన కొన్ని సూచనలు ప్రతిరోజు మేము పాటిస్తున్నాను. ఇప్పుడు మూడు నెలలు అయింది. నాకు సంతోషంగా ఉన్నాను. నేను సార్కు ధన్యవాదాలు చెప్పుకునేకే నేను మళ్ళా అదే పనిగా నేను తిరుపతికి వచ్చి సార్ని కలవడం అయినది. ఈ విధంగా సార్ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఉగాది రోజున గనక మీరు ఇలా చేశారు అంటే ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి, పేరు, కీర్తి, ప్రతిష్టలకి లోటు లేకుండా ఉండి తీరుతుంది. సహజంగా ఉగాదికి యుగాది అని పేరు అందరికీ తెలుసు కదా. రాను రాను అది ఉగాదిగా మారింది. అంటే ఈ సృష్టి ప్రారంభమైనదే ఉగాది రోజు అని కొంతమంది పెద్దలు చెప్తున్నారు, మన శాస్త్రాలు కూడా కొన్ని చెప్తూ ఉన్నాయి. సరే, ఏది ఎంతవరకు నిజమనేది పక్కన పెడితే ఉగాది అంటే మనందరము కూడా సంవత్సరాది అని కూడా అనుకుంటాం. సంవత్సరంలో మొట్టమొదటి పండగగా మనం ఈ ఉగాది పండుగను జరుపుకుంటాం. అందువల్లే ఈ ఉగాది పండగ రోజున మనం ఇలాంటి నియమాలతో ఈ ఉగాది రోజున ఈ పూజ వీరికి చేయాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే సూర్యోదయానికి ముందుగానే మీరు కాలకృత్యములు తీర్చుకుని అభ్యంగన స్నానమాచరించి తైలంతో చక్కగా కొత్త బట్టలు ధరించి మీ ఇష్టదైవము, ముందుగా మీ కులదైవం, కులదైవము అంటే మీ ఇంటి దైవాన్నే కులదైవము అంటాం. ఈ కులదైవము లేక ఇంటి దైవాన్ని ప్రార్థన చెయ్యాలి. తర్వాత మీ ఇష్టదైవము, తర్వాత మీ గ్రామదేవత, అంటే మిమ్మల్ని కాపాడే గ్రామదేవత, మీరు తరతరాలుగా కొలుస్తున్న మీ ఇంటి దైవాన్ని, తర్వాత మీ ఇష్ట దైవాన్ని తప్పకుండా ఆ రోజున పూజ చేసి ఆ స్వామిని ఆరాధించాలి. వీరితో పాటుగా మనందరికీ మార్గదర్శకంగా అయినుండ అవతారము శ్రీరామ అవతారము. కాబట్టి శ్రీరామ పట్టాభిషేకం ఫోటోని ఆ రోజున మీ ఇంట్లో పెట్టుకుని ఆ స్వామివారికి పానకము తయారు చేసి నైవేద్యంగా పెట్టి శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఈ ఉగాది రోజున మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాన్ని చెప్పుకోవాలి. మరి ఈ స్వామివారికి నైవేద్యం ఏం పెట్టాలి అని అంటే మనందరికీ తెలుసు, ఆరు రుచులు కలిగిన ugadi pachadi. ఈ ఆరు రుచులు కలిగిన ఉగాది పచ్చడిని స్వామివారికి నివేదన చేసి తర్వాత మీరందరూ కూడా ఆ ప్రసాదం స్వీకరించడం అందరికీ ఆనవాయితీ, మనందరికీ తెలిసిందే. అయితే ఈ స్వీకరించేటప్పుడు మీ కులదైవాన్ని తలుసుకుని సంకల్పం చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని మీరు స్వీకరించాలి. సంకల్పం అంటే కోరిక.
ఈ సంవత్సరం మాకు ఇలాంటి కష్టాలు గత కొంతకాలంగా అనుభవిస్తున్నాం. అది ఎలాంటి కష్టమైనా సరే, ఆర్థిక కష్టం కావచ్చు, రకరకాల ఇబ్బందులు ఏదైనప్పటికీ కూడా ఆ ఇబ్బందులన్నీ తొలగిపోవాలి, ఆర్థికంగా బలపడాలి, పేరు కీర్తి ప్రతిష్టలు బాగా రావాలి, సంఘంలో గౌరవం పెరగాలి. అలా మీ కోరికలు ఏదైతే ఉన్నవో అవన్నీ కూడా మనసులో సంకల్పం చేసుకుని ఆ స్వామి మీకు అనుగ్రహిస్తున్నట్లుగా భావన చేసుకుని ఈ ఉగాది రోజున సంవత్సరాది ఉగాది అని అంటున్నాం కదా, మరి ఆ రోజున మరలా మీరు మనసులో ఈ సంవత్సరం అంతా కూడా మీరు అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఆనందకరమైన జీవితంతో ఆనందముగా మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ చుట్టుపక్కల వారు అందరూ కూడా ఆనందంగా ఉన్నట్లుగా భావన చేసుకుని, అంటే భావన సంకల్పం చేసుకుని మీ ఇష్టదైవం అంటే మీ కులదైవం వీరు మిమ్మల్ని ఆ కోరికని అనుగ్రహిస్తున్నట్లుగా భావన చేసుకుని అప్పుడు ఈ షడ్రుచులు కలిగిన ఈ పచ్చడిని స్వీకరించండి. ఈ పచ్చడి మీరు తినడంతో పాటుగా మీ పక్క వారికి, మీ ఇంటికి వచ్చిన వారికి పది మందికి వితరణ అంటే పంచటం చేసి తీరాలి. అలాగే పంచాంగ శ్రవణం ఈ రోజున ఇని తీరాలి. పంచాంగ శ్రవణం మీ Rasi Phalalu అది ఎలా కావచ్చు, ఎవరితోనైనా చదివించుకునే కావచ్చు, లేదు ఈ రోజుల్లో టీవీల్లో కావచ్చు, ఎలా అయినా కానీ పంచాంగ శ్రవణాన్ని తప్పక విని తీరాలి అని మన పెద్దలు చెప్తున్నారు. ఉగాది రోజున ఆ శ్రవణం వినటం వల్ల మనకి ఎలాంటి మంచి చెడులు వస్తున్నాయో నమ్మకం ఉన్నవారు విని దానివల్ల మంచి ఫలితాలు ఉంటే సంతోషం, చెడు ఫలితాలు ఉన్నప్పుడు కంగారు పడకుండా దైవారాధన వారు చెప్పినట్లుగా ఈ సంవత్సరం అంతా చేస్తే భగవంతుడు అండ ఉంటే ఎటువంటి చెడు ఫలితాలైనా మన్ని ఇబ్బంది పెట్టవు. అందువల్లే ఉగాది రోజున ఈ పంచాంగ శ్రవణం విని మనం ఎలా నడుచుకోవాలో దాన్ని బట్టి మనం ఈ సంవత్సరం అంతా కూడా మనం దాని ప్రకారం ఫాలో అయితే ఆ భగవంతుడి యొక్క కరుణ కటాక్షములు మనకి కలిగి ఈ సంవత్సరం అంతా కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండి తీరతారు. మరి గత కొంతకాలంగా ఉగాది నుంచి మీరు ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారో తెలియనప్పటికీ, కొంతమంది తెలిసినప్పటికీ కూడా ఈ వీడియో చూసినాకైనా ఈ విధంగా మీరు చేసి చూడండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు తప్పకుండా కలిగి తీరుతాయి. ఈ వీడియో చూస్తున్న మా jkr jayam tv, మా jkr bhakthi టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తూ, మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.